మనకి భారతదేశంలో మత మార్పిళ్ళు క్రైస్తవంలోకి ఎందుకు వెళ్ళారు అంటే కుల వివక్ష కారణంగా ఎస్సీ ఎస్టీలు అణచివేతకు గురవడం వల్ల కుల వివక్ష కారణంగా అంటారు. గుడ్, దానివల్ల వాళ్ళు మతం మారారు. మరి బ్రాహ్మణులు ఎందుకు మతం మారారు? ఈ బ్రాహ్మణుల వల్లనే కదా వాళ్ళందరూ కుల వివక్షకు గురైందండి. మరి ఇప్పుడు అనిల్ శాస్త్రి గారు ఎవరు? లేకపోతే ఇంకొక ఎంతమంది పాస్టర్లలో బ్రాహ్మిన్స్ లేరు? మరి వాళ్ళు ఎందుకు మతం మారారు? ఇక్కడ ఓసీలు అంటే ఎవరు? రెడ్డి, కమ్మ, కాపు. వాళ్ళు ఎందుకు మతం మారారు? కుల వివక్ష కారణంగా కాదు కదా మరి వాళ్ళు. ఇది నాకు ఎప్పటికీ ఒక అయోమయం అనమాట. ఇది నెంబర్ వన్ ఫ్యాక్టర్. ఇది బూతులు తిట్టుకోవద్దు, చర్చించుకుందాం. నెంబర్ టూ ఫ్యాక్టర్, మత మార్పిడి ఎందుకు జరిగింది అంటే నీ మతంలో స్వేచ్ఛ లేక, స్వతంత్రత లేక. మరి ఏది గుడికి వెళ్తే డబ్బులు కట్టాలి, ఎస్ కరెక్ట్. గుడికి డబ్బులు లేనివాడు వెళ్ళొచ్చు, డబ్బులు ఉన్నటువంటి వాడు ఒక క్యూ లైన్లో వెళ్తే డబ్బులు లేనివాడు ఒక క్యూ లైన్. నాలాంటి వాళ్ళు మరి తప్పు అని అంటాం. అదే సందర్భంలో ఏమీ చేయలేకపోతున్నాం అని బాధపడతాం. మరి చర్చికి వచ్చినప్పుడు దశం భాగమని ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? మరి అక్కడ తేడా ఎక్కడొచ్చింది? ఇదంతా ఎందుకంటే చర్చ జరగాలి ప్రపంచంలో, దూషణలు కాదు. ఇప్పుడు ఏదైతే ప్రపంచం మొత్తాన్ని ఇస్లామిక్ సామ్రాజ్యం చెయ్యాలనుకుంటూ సాగినటువంటి హమాస్కి సంబంధించిన వ్యవస్థాపకుడి కొడుకు మొసాబ్ హసన్ యూసఫ్ తాజాగా క్రైస్తవంలో కన్వర్ట్ అయ్యాడు. తను తను ఇప్పుడు ఏమంటాడయ్యా అంటే, it is very disappointing to see Americans supporting Hamas and thinking that Hamas is a cool thing. Hamas would torture them and massacre them with no mercy. They call them useful idiots. ఇది మీరు ఎందుకు హమాస్ మీద చూసి చూడనట్టు ఉంటున్నారు? చాలా కఠినంగా ఉండండి, గట్టిగా వ్యవహరించండి, వాళ్ళు మీ పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నారో ఆలోచించండి అని చెప్తున్నాడు ఆయన.